మూడుముళ్ల బంధం పార్ట్ అరవై రెండు. వైష్ణవి చేసే పనికి విక్రమ్కి నవ్వొస్తుంటే నెమ్మదిగా వైష్ణవి చూపించిన చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కొని, మరి ఎందుకే వాడిని పెళ్లి చేసుకుంటానని చెప్పావు? వాడు నీ గురించి తెగ కలలు కంటున్నాడు. నువ్వేమో ఇక్కడ నీ మనసులో ఉన్నవారి గురించి ఆలోచిస్తూ ఉంటే పాపం వాడు ఏమైపోతాడో చెప్పు అని అల్లరిగా అంటాడు. విక్రమ్ తనని కావాలని ఏడిపిస్తున్నాడని అర్థమైన వైష్ణవి విక్రమ్కి దూరం జరిగి, మీరు ఎప్పుడు ఇలాగే మాట్లాడతారా విక్రమ్ గారు? నాతోనే ఇలా మాట్లాడతారా, లేకపోతే అందరితోనూ ఇలాగే మాట్లాడతారా అని అమాయకంగా అడుగుతుంది. విక్రమ్ వైష్ణవి నడుము పట్టుకుని దగ్గరికి లాక్కుని, నువ్వు మరీ ఇంత ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అడిగితే నన్ను నేను కంట్రోల్లో ఉంచుకోవడం చాలా కష్టంరా, ప్లీజ్ అని అంటాడు విక్రమ్. వైష్ణవి విక్రమ్తో, విక్రమ్ గారు ప్లీజ్ వదలండి, నాకు ఏదోలాగా అనిపిస్తుంది అని అనగానే ఏమనిపిస్తుంది అని అల్లరిగా అంటాడు. ఆఫీస్ టైం అవుతుంది, వెళ్దాం విక్రమ్ గారు అని అంటుంది వైష్ణవి. సర్లే అని చెప్పి వైష్ణవిని వదిలి టీ కంప్లీట్ చేస్తాడు విక్రమ్. ఇంతకీ మీటింగ్ దేని గురించో చెప్పలేదు, ఇందాక తరుణ్ అన్నయ్య గురించి చెబుతుంటే నేను వేరే ఏదో మాట్లాడాను అని అంటుంది వైష్ణవి. మర్చిపోయాను, తరుణ్ణి మన కంపెనీ ఎండీగా అనౌన్స్ చేయబోతున్నాను ఈరోజు అని అంటాడు విక్రమ్. వైష్ణవి వెంటనే, అంటే అన్నయ్య కూడా ఈ రోజు నుండి మనతో పాటే ఉంటాడా అని సంతోషంగా అడుగుతుంది. వైష్ణవి కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందానికి విక్రమ్కి కూడా హ్యాపీగా అనిపిస్తుంటే విక్రమ్ మనసులో, నీ కళ్ళల్లో ఎప్పుడూ ఇలాంటి సంతోషమే చూడాలని ఉంది రాక్షసి, దానికోసం నేను ఏం చేయడానికైనా రెడీగా ఉంటాను అని అనుకుంటూ ఉంటాడు. విక్రమ్ మాట్లాడకపోయేసరికి వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్రమ్ గారు మీరు చెబుతుంది నిజమేనా? అన్నయ్య కూడా మనతో పాటే ఉంటాడా అని మళ్ళీ హ్యాపీగా అడుగుతుంది. అవును, తను కూడా మనతో పాటే ఉంటాడు అని చెబుతాడు విక్రమ్. మీకు తెలుసా విక్రమ్ గారు, నాకు అన్నయ్యని చూడగానే బాగా తెలిసిన దగ్గర బంధుత్వం కలిగిన అబ్బాయిలాగా అనిపించింది. కానీ మళ్ళీ తను ఏమనుకుంటాడో అని నేను ఏమీ మాట్లాడలేదు అని అంటుంది వైష్ణవి. వైష్ణవి మాటలకి విక్రమ్కి ముచ్చటేస్తుంటే వైష్ణవి నుదుటిన ముద్దు పెట్టుకుని, ఈ రోజు నుండి తను కూడా ఆఫీస్లోనే ఉంటాడు, నీకు ఎంతసేపు మాట్లాడాలని అనిపిస్తే అంతసేపు మాట్లాడుకో, అలా అని చెప్పి నన్ను మర్చిపోకు అని అంటాడు విక్రమ్. వెంటనే వైష్ణవి, మిమ్మల్ని ఎలా మర్చిపోతాను విక్రమ్ గారు, మీరు నా ప్రాణం అని లాస్ట్ మాట మింగేసి వెళ్దామా అని అడుగుతుంది. వైష్ణవి ఏం చెప్పాలని అనుకుందో విక్రమ్కి అర్థమయ్యేసరికి ఒక్కసారిగా విక్రమ్ మనసు సంతోషంగా అనిపిస్తే త్వరలోనే పూర్తిగా నీ చేత చెప్పిస్తాలే ఈ మాట అని మనసులో అనుకుంటూ సరే వెళ్దాం అని చెప్పి ఇద్దరూ కూడా ఆఫీస్కి బయలుదేరుతారు. విక్రమ్ మరియు వైష్ణవి ఫోర్త్ ఫ్లోర్లో ఉన్న విక్రమ్ ఛాంబర్కి వెళతారు. విక్రమ్ వెళ్ళి చైర్లో కూర్చోగానే ప్రియా దగ్గర నుండి విక్రమ్కి ఫోన్ వస్తుంది. విక్రమ్ ఫోన్ అటెండ్ చేయగానే, అన్నయ్య నేను స్టార్ట్ అయ్యాను, నేను వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది, నువ్వు వచ్చి పికప్ చేసుకుంటావా అని అడుగుతుంది ప్రియా. కుదిరితే తప్పకుండా వస్తానురా, లేకపోతే డ్రైవర్ని పంపిస్తాను అని అంటాడు విక్రమ్. పర్వాలేదన్నయ్య, నేను దగ్గరలో ఉన్నప్పుడు నీకు కాల్ చేస్తాను అని చెప్పి ప్రియా ఫోన్ కట్ చేస్తుంది. విక్రమ్ వైపు చూసి, ఎవరైనా వస్తున్నారా విక్రమ్ గారు అని అడుగుతుంది వైష్ణవి. హా వైషు, నీకు ఈవినింగ్ ఒక సర్ప్రైజ్ ఉంది అని అనగానే వైష్ణవి కంగారుగా ఏంటి విక్రమ్ గారు అని అంటుంది. అరే ప్రతిదానికి నువ్వు ఎందుకింత కంగారు పడుతున్నావు అని విక్రమ్ అడగగానే నా పరిస్థితి అలా ఉంది అని మనసులో అనుకుంటుంది వైష్ణవి. వైష్ణవి మాట్లాడకపోయేసరికి సరే ఆ టాపిక్ వదిలేసి నువ్వు వెళ్ళి ఒకసారి ఫిఫ్త్ ఫ్లోర్లో మీటింగ్ అరేంజ్మెంట్స్ ఎక్కడి వరకు వచ్చాయో చెక్ చేయని చెబుతాడు. విక్రమ్ ఆఫీస్ అనేది మొత్తం సిక్స్ ఫ్లోర్స్ ఉంటుంది. ఫిఫ్త్ ఫ్లోర్లో ఆఫీస్లో ఎటువంటి పార్టీ జరిగినా మీటింగ్ జరిగినా అక్కడే జరుగుతాయి. ఫిఫ్త్ ఫ్లోర్లో స్టేజ్ మరియు ఎంప్లాయీస్కి సరిపడా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఫిఫ్త్ ఫ్లోర్లోనే మీటింగ్ జరగబోతుంది. వైష్ణవి ఫిఫ్త్ ఫ్లోర్కి వెళ్ళి అక్కడ ఉదయ్తో కలిసి మీటింగ్ అరేంజ్మెంట్స్ చూసుకుంటుంది. విక్రమాదిత్య తన ఛాంబర్లో కూర్చుని తరుణ్కి ఫోన్ చేసి కొంతసేపు మాట్లాడిన తర్వాత తను కూడా వైష్ణవి దగ్గరికి వస్తాడు. మీటింగ్ అరేంజ్మెంట్స్ అనేవి చాలా తొందరగా జరుగుతూ ఉంటాయి. కొంత సమయం తర్వాత తరుణ్ మీటింగ్ జరిగే ప్లేస్కి వస్తాడు. తరుణ్ని చూడగానే వైష్ణవి తరుణ్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య ఇప్పుడే వచ్చారా అని అడుగుతుంది. ఒక క్షణం తరుణ్ షాక్ అవుతాడు. ఎదురుగుండా ఉన్న వైష్ణవిని అలాగే చూస్తూ ఉంటాడు. వైష్ణవి తరుణ్ ఎందుకు షాక్ అయ్యాడో అర్థం కాక విచిత్రంగా చూస్తుంది. అప్పుడే అక్కడికి విక్రమ్ వచ్చి, మీ చెల్లెలు పలకరిస్తుంటే సమాధానం చెప్పకుండా బొమ్మలాగా నిలబడి ఉంటావేంట్రా అని అడుగుతాడు. తరుణ్ ఉలిక్కిపడి, అది బావా, తను నన్ను అన్నయ్య అని పిలిచింది అని బాధగా అంటాడు.
తను ఎందుకు బాధపడుతున్నాడో విక్రమ్కి తెలుసు కాబట్టి భుజం చుట్టూ చెయ్యి వేసి నెమ్మదిగా తడతాడు. వైష్ణవికి తరుణ్ బాధగా కనిపించి ఒకవేళ తాను అన్నయ్య అని పిలిచినందుకు తరుణ్ బాధపడుతున్నాడేమో అని అనుకుని, సారీ సార్, నేను మిమ్మల్ని అన్నయ్య అని పిలిచాను, మీకు ఇష్టం లేకుండా అని అంటుంది. వెంటనే తరుణ్ వైష్ణవి వైపు చూసి, అయ్యో అది కాదురా, నువ్వు అన్నయ్య అని పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు పిలిచినందుకు నేను బాధపడడం లేదు. నాకు కూడా మా సిస్టర్ గుర్తుకు వచ్చింది అందుకే అని చెప్పి మళ్ళీ ముఖం మీదకు స్మైల్ తెచ్చుకుని, నిన్ను చూసినప్పుడు కూడా నాకు సిస్టర్లాగే అనిపించింది అని వైష్ణవి తలపై చెయ్యి వేసి నిమురుతాడు. వైష్ణవికి సంతోషంగా అనిపిస్తుంటే, మీరు మాతో పాటే ఉంటారంట కదా అన్నయ్య అని అడుగుతుంది. వైష్ణవి మాట్లాడే స్వచ్ఛమైన మాటలకు తన ముఖంలో కనిపించే అమాయకత్వానికి తరుణ్ విక్రమ్ వైపు చూసి, నిన్నటి వరకు మా సిస్టర్ అదృష్టవంతురాలు అనుకున్నాను, కానీ మా సిస్టర్ని ప్రేమించినందుకు నువ్వే అదృష్టవంతురాలు బావా అని చెవిలో చెబుతాడు. ఒక్క పరిచయంలోనే అంత బాగా అర్థమైందా నీకు అని అంటాడు విక్రమ్. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో వైష్ణవికి అర్థం కాక అయోమయంగా చూస్తుంది. వైష్ణవి, నువ్వు వెళ్ళి మీటింగ్ అరేంజ్మెంట్స్ చూడు అని చెప్పి తరుణ్ణి పక్కకు తీసుకువెళ్ళి చెప్పిందంతా చేశావా అని అడుగుతాడు. అంతా చేశాను బావా అని రెడీగా ఉన్నాయి అని చెబుతాడు. ఓకే అని అంటాడు విక్రమ్. బావా, నువ్వు చేస్తుంది కరెక్టేనా అని అడుగుతాడు తరుణ్. అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి అక్కడి నుండి తన చాంబర్కి వెళ్ళిపోతాడు విక్రమ్. మరి విక్రమాదిత్య తీసుకున్న నిర్ణయం ఏంటో మీకు నెక్స్ట్ పార్ట్లో తెలుస్తుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.